హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రవ్వ కేసరిని సింపుల్గా కొలతలతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చేయడానికి ఎక్కువ టైం అవసరం లేదు. ముందుగా దీనికోసం ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొంచెం కట్ చేసిన బాదాంని లైట్గా వేగించుకోవాలి. కాజు, బాదాం, కిస్మిస్ ఏ ఉంటే అవి వేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు గోధుమ రవ్వని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వేగించుకోవాలి. రవ్వ వేగడానికి టైం పడుతుంది. అంతలోగా ఇందులో వేయడానికి వాటర్ని రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక తపేలా పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీటిని తీసుకోవాలి. ఇంతలో నీరు కూడా వేడవుతూ ఉంటుంది. రవ్వ ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. అప్పుడే మంచి కేసరి సువాసన వస్తుంది. వేడి నీటిలో ఒక స్పూన్ యాలకుల పొడి, కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ లేకపోతే కొంచెం కుంకుమ పువ్వు కానీ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా రవ్వ వేగాక అందులోనే ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసినంతసేపు కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలైపోతుంది. గ్యాస్ని మీడియంలో పెట్టి కలుపుతూ ఉండాలి. వాటర్ మొత్తం ఇలా పోయిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చీనీ వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. 5 నిమిషాల్లో వాటర్ మొత్తం పోయి రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఇలా దగ్గర అయ్యాక ముందుగా వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ వేసుకొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇది చల్లారాక కూడా మరీ గట్టిపడదు, ఇలానే ఉంటుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.